జై శ్రీమన్నారాయణ. హరిబంధువులందరికీ స్వాగతం అండి మన శ్రీ విష్ణు పరివార్కి. మీరందరూ కూడా నాకు చాలా అంటే చాలా అభిమానిస్తూ ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. మీ అందరికీ కూడా నా ధన్యవాదాలండి. నేను మీ వాణి సత్య.
శ్రీ బాలా ఓ బాలా నా బాల త్రిపుర, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. శ్రీ బాలా ఓ బాలా నా బాల త్రిపుర, బాలవని ఎత్తుకొని మురిపించుదామంటే నా శక్తి చాలదమ్మ బాలవానివు. బాలవని ఎత్తుకొని మురిపించుదామంటే నా శక్తి చాలదమ్మ బాలవానివు. చూపులకు బాలవే చేతలకు శక్తివే, చూపులకు బాలవే చేతలకు శక్తివే, నా తల్లి నా త్రిపుర ఓ త్రిపుర సుందరి. శ్రీ బాలా ఓ బాలా నా బాల త్రిపుర, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. నీ కాళ్ళ గజ్జలు గల్లు గల్లు మనగానే అవి తీసి దాచిపెట్టి నా బిడ్డని భ్రమసితిని. నీ కాళ్ళ గజ్జలు గల్లు గల్లు మనగానే అవి తీసి దాచిపెట్టి నా బిడ్డని భ్రమసితిని. కరువు కాటకాలన్నీ భూమి చుట్టూ హుంకరించే, కరువు కాటకాలన్నీ భూమి చుట్టూ హుంకరించే, మన్నించు మాయమ్మ ఓ త్రిపుర సుందరి. శ్రీ బాలా ఓ బాలా నా బాల త్రిపుర, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. అండపిండ బ్రహ్మాండమునందు ఉన్నావని, అండపిండ బ్రహ్మాండమునందు ఉన్నావని తెలియక నీ కనులు మూసి ఆడించానమ్మా, తెలియక నీ కనులు మూసి ఆడించానమ్మా. లోకమంతా చీకటాయే నా కనులకు మాయగమ్మె, లోకమంతా చీకటాయే నా కనులకు మాయగమ్మె, అపరాధము మన్నించు ఓ త్రిపుర సుందరి. శ్రీ బాలా ఓ బాలా నా బాల త్రిపుర, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. పురము పురము నీదాయని తిరుగుచుంటివాయని దండించబూని నాను దయ ఉంచవే తల్లి. పురము పురము నీదాయని తిరుగుచుంటివాయని దండించబూని నాను దయ ఉంచవే తల్లి. పురములన్నీ నీవని మమ్ము కాచుచుంటివని, పురములన్నీ నీవని మమ్ము కాచుచుంటివని తెలుసుకున్నానులే ఓ త్రిపుర సుందరి. శ్రీ బాలా ఓ బాల నా బాల త్రిపుర పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. పద్మమున నిను పెట్టి పద్మము నీ చేతికిచ్చి, పద్మమున నిను పెట్టి పద్మము నీ చేతికిచ్చి, పద్మముల కనుదోయిని పద్మముతో అలది అలది, పద్మముల కనుదోయిని పద్మముతో అలది అలది, పద్మములతో పూజించెద పద్మరాగమంజరి, పద్మములతో పూజించెద పద్మరాగమంజరి, పద్మాలతో ఆటలాడు ఓ త్రిపుర సుందరి. శ్రీ బాలా ఓ బాలా నా బాల త్రిపుర పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. మా బిడ్డవు కాదని నీ బిడ్డలు మేమని, మా బిడ్డవు కాదని నీ బిడ్డలు మేమని గుర్తించా నా తల్లి ఓ త్రిపుర సుందరి, గుర్తించా నా తల్లి ఓ త్రిపుర సుందరి. మముగాచు రక్ష నీవే మా పాలి దేవి నీవే, మముగాచు రక్ష నీవే మా పాలి దేవి నీవే. శ్రీ బాల శ్రీ బాల ఓ త్రిపుర సుందరి, శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర పాలించు మమ్మిలా లాలించు తల్లిలా, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర.
నాకు Sri Vishnu Parivar ఛానల్లో పాడడానికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు గురువుగారు.